Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. తిండితో మనం శీర్షికన పానీయాలు పోషక విలువలు వాటి ప్రభావాలు ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధితో ముచ్చట. వారితో ముచ్చట పెడుతున్నారు యు దినేష్.
నమస్కారం అండి ప్రియా సుగంధి గారు.
నమస్తే అండి.
ఈ పానీయాలు పోషక విలువలు ఇంకా ప్రభావాల గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా చెప్పండి, ఈ పానీయాలు వేసవి కాలంలో మంచివని, దాహం తీరుస్తాయని ఎక్కువగా తీసుకుంటుంటారు. వీటిని ఏ విధంగా తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఓకే, ఇప్పుడు వేసవికాలంలో పానీయాలు చాలా ఫేమస్ అవుతున్నాయి. అంటే వేడి ఎక్కువగా ఉండడం వల్ల అందరూ ద్రవ రూపంలో ఏమైనా తీసుకుంటే మంచిది అనే ఉద్దేశంతో ఎక్కువగా సాఫ్ట్ డ్రింక్స్ తీసుకుంటూ ఉంటారు. మామూలుగా చెప్పాలంటే అన్ని పానీయాలు మంచివి కాదు. ఎందుకంటే ఈ పానీయాల్లో రకరకాలు ఉన్నాయి. ఒక రెండు రకాలు ముఖ్యంగా చెప్పాలంటే నాన్ ఆల్కహాలిక్ beverages, ఇంకా ఆల్కహాలిక్ beverages. అంటే ఆల్కహాల్ కంటెంట్ ఉన్న పానీయాలు ఒక రకం అయితే, ఆల్కహాల్ కంటెంట్ లేనిది మరొక రకం అన్నమాట. ఆ నాన్ ఆల్కహాలిక్ beverages అంటే ఆ పానీయాల్లో వచ్చేవే సాఫ్ట్ డ్రింక్స్, జ్యూసెస్ ఇవన్నీ వస్తాయి. టీ, కాఫీ కూడా ఇందులోకే వస్తాయి. అదేవిధంగా ఇంకా ఆల్కహాలిక్ ఆ మాటే చెప్తుంది, ఆల్కహాలిక్ పానీయాలంటే ఆల్కహాల్, బీర్, వైన్ అలాంటివన్నీ వాటి కిందకి వస్తాయి అన్నమాట.
శీతల పానీయాలు తీసుకుంటుంటారు సాధారణంగా ఎండాకాలంలో. అవి ఎంత మోతాదులో చల్లగా ఉంటే బాగుంటుంది? అవి ఎంత వరకు ఆరోగ్యానికి మంచివి, ఎంత ఆరోగ్యానికి మంచివి కావు?
బాగా చల్లగా ఉన్న శీతల పానీయాలు తీసుకుంటే ఏమవుతుందంటే మన బాడీకి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఉష్ణోగ్రతకి తగ్గట్టుగా ఉండదు. అంటే లోపల బాడీలో ఉన్న ఉష్ణోగ్రతకు ఈ పానీయాలకున్న ఉష్ణోగ్రత చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట. అలా డిఫరెంట్ ఉండడం వలన జీర్ణశక్తి అనేది సరిగ్గా జరగదు. అంటే కావలసిన విధంగా యాసిడ్ ప్రొడ్యూస్ అవ్వదు. ఎప్పుడైతే అది కొంచెం మన బాడీకి తగ్గట్టు ఉండి లేదా కొంచెం వేడిగా ఉండడం వలన అప్పుడు తగిన మోతాదులో ఈ యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అయ్యి చక్కగా జీర్ణమవుతుంది. అయితే ఇక్కడ ఆల్కహాల్ ఇందాక నేను చెప్పాను, ఆల్కహాల్కి సంబంధించినవి ఏంటంటే అవి ఒక్క ఎంఎల్ తీసుకుంటే కనుక పోషక విలువలు కనుక తీసుకుంటే ఏడు కిలో క్యాలరీస్ వస్తాయన్నమాట. దాంతోపాటు ఆల్కహాల్ తీసుకునే వ్యక్తులు ఏం చేస్తారంటే వేపుళ్ళని, వాటితో పాటు ఆహార పదార్థాలు ఎక్కువగా మాంసాహారము తీసుకోవడము లేదా మిక్స్చర్స్ ఎక్కువగా నూనెలో దేవిన పదార్థాలు తీసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ క్యాలరీస్ వస్తాయి. ఆ ఎక్కువ క్యాలరీస్ ఇవన్నీ కలిపి లివర్ అంటే కాలేయంలో అవి శక్తిగా రూపొందించబడతా ఉంటాయి. ఎప్పుడైతే మనకి శక్తి బయటికి కావాలో లేదా ఏదైనా పని చేసినప్పుడు, కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు ఎక్కువ శక్తి కావాలి, క్యాలరీస్ అయ్యి బర్న్ అవ్వాలి అంటే ఆ లివర్లో నుండే మళ్ళీ గ్లైకోజన్ అనేది గ్లూకోజ్గా మారి బయటకు వస్తుంది. సో ఈ ఆల్కహాల్ తాగే వారికి ఎక్కువ క్యాలరీస్ ఉండడం వలన, అదేవిధంగా తక్కువ పని చేయడం వలన లేదా తక్కువ ఆ క్యాలరీస్ బర్న్ అవ్వడం వలన ఆ క్యాలరీస్ అనేవి లివర్లో ఎక్కువైపోయి జమ అయిపోయి దాన్ని ఫ్యాటీ లివర్ గాను, కాలేయ వ్యాధులు, కాలేయ సమస్యలన్నీ మొదలవుతుంటాయి. నాన్ ఆల్కహాలిక్వి ఇందాక చెప్పినట్టుగా టీ, కాఫీ, లేకపోతే ఫ్రూట్ జ్యూసెస్ న్యాచురల్గా ఇంట్లో చేసుకునేవి, వెజిటబుల్ జ్యూసెస్ ఇవన్నీ వస్తాయి. ఇవి కొద్దిగా మంచివి ఆల్కహాల్ beverages కన్నా కంపేర్ చేసినప్పుడు.
ఈ పళ్ళ రసాలు తీసుకుంటే మంచిదంటారు కదా, మరి ఏ విధంగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది? ఆ పళ్ళ రసాల వల్ల ఉపయోగాలు ఏముంటాయి?
పళ్ళ రసాలు తీసుకుంటే మంచిది అని అంటూ ఉంటారు. రోజుకొక జ్యూసు లేదా రెండు జ్యూసెస్ తాగండి అని సాధారణంగా చెప్తూ ఉంటారు. అది చాలా ఈజీ కూడా, జ్యూస్ తాగడం అనేది ఈజీ ఒక పండు తినేదానికన్నా. అయితే జ్యూసెస్ కన్నా పండ్లు అనేవి తినడం మంచిదే, ఎందుకంటే ఎక్కువ ఫైబర్ ఉంటుంది. అలాగని చెప్పి జ్యూసెస్ మంచిది కాదు అని కాదు, కానీ జ్యూసెస్ కూడా మంచిదే. కాకపోతే అందులో వేసే మనం పంచదార ఎంత మోతాదులో వేస్తున్నాము, బయట తీసుకునే జ్యూసెస్ మనం ఇంట్లో తీసుకునే జ్యూసెస్ చాలా తేడా ఉంటాయి. బయట తీసుకున్న జ్యూసెస్ ఏమవుతుందంటే అందులో కలర్స్ యాడ్ చేస్తారు లేదా ప్రిజర్వేటివ్స్ యాడ్ యాడ్ చేస్తారు. అప్పటికప్పుడు తయారు చేసే జ్యూసెస్లో కూడా కలర్స్ యాడ్ చేయడం గమనిస్తూ ఉన్నాం మనం ఈ రోజుల్లో. అదే ఇంట్లో కనుక చేసుకుంటే మనం తక్కువ పంచదార కలపడము, ప్రిజర్వేటివ్స్ అసలు కలపకపోవడము అలాంటివి చేస్తుంటాము. అందుకని ఆ బయట తీసుకునే వాటికన్నా ఇంట్లో చేసుకొని తక్కువ పంచదారతో, తక్కువ అసలు ప్రిజర్వేటివ్స్ లేకుండా చేసుకుంటే మంచిది. అయితే వీటి అన్నిటికన్నా ఫ్రూట్ ఫ్రూట్గా తింటే ఇంకా మంచిది. ఇంకా కొంతమంది జ్యూసెస్ తాగితే ఏమవుతుందంటే వాళ్ళు జ్యూసెస్ తాగేటప్పుడు తయారు చేసుకుని మొత్తం అంతా ఫిల్టర్ చేస్తారు. ఫిల్టర్ చేయడం వలన ఆ ఫైబర్ అంతా పోతుంది. ఆ ఫైబర్ ఏమైతే ఉందో ఫ్రూట్కి పైన లైట్ లేయర్, అది తింటే అరుగుదల శక్తి ఉంటుంది దానికి మన బాడీలో. సో వాటితో పాటు ఫిల్టర్ చేయకుండా పల్పీగా తాగితే మంచిది.
అయితే పళ్ళ రసాలు కంటే పండ్లు తింటే ఇంకా బాగుంటుంది అని అంటున్నారు కదా, మరి ఏ పండ్లు తింటే బాగుంటుంది ముఖ్యంగా ఈ ఎండాకాలంలో?
ఎండాకాలంలో దాహం తీర్చుకునేవి మామూలుగా ఈ పండ్ల రసాలు అయినప్పటికీ పండ్లు తింటూ ఉంటే ఏమవుతుందంటే కాన్స్టిపేషన్, మలబద్ధకం అనేది పోతుంది. సో ఏ పండ్లు తింటూ అంటే వాతావరణానికి తగ్గట్టుగా మనకి పళ్ళు కూడా అవైలబుల్ ఉంటున్నాయి మార్కెట్స్లో. అదేవిధంగా ఇప్పుడు పుచ్చకాయ అనేది చాలా చలవ చేసే పండే, అది చాలా ఎక్కువగా నీటిని కలిగి ఉంటుంది అందులో. సో దాంట్లో గింజలు తీసేస్తూ ఉంటారు అందరూ, కానీ ఆ పుచ్చ గింజలు కూడా చాలా మంచిది. ఎందుకంటే అందులో ఉన్న న్యూట్రియంట్స్, పోషక విలువలు చాలా మంచివి, మనకి ఆరోగ్యానికి మేలు చేసేవి. పుచ్చకాయ ఒకటి, ఇంకా మస్క్ మెలన్ అని, ఇంకా తర్బూజా అదొకటి, ఈ ఆరెంజెస్, బత్తాయి రసాలు, ఇంకా అరటిపండు అయితే ఎక్కువ క్యాలరీస్ని ఇస్తుంది. మనం చేసుకునే పనులను బట్టి అరటిపండుని మనం జ్యూసెస్గా లేదా అంటే ఫ్రూట్గా కూడా తినొచ్చు. కాకపోతే అందులో ఎక్కువ క్యాలరీస్ ఉండడం వలన మనకి ఎక్కువగా శక్తిని ఇస్తాయి అన్నమాట. అయితే తక్కువగా ఉండే క్యాలరీస్ యాపిల్ అయినా పర్వాలేదు ఫ్రూట్గా, ఇంకా వాటర్ మెలన్, తర్బూజా, ఇంకా వేరే ద్రాక్ష, ఇవన్నీ మంచివే. సపోటా కూడా అవైలబుల్ ఉంటుంది. కాకపోతే అది ఎక్కువగా స్వీట్ న్యాచురల్గానే అవైలబుల్గా ఉంది కనుక అది కొంచెం డయాబెటిక్ పేషెంట్స్కి స్వీట్గా ఉండే ఫ్రూట్స్ తీసుకోకపోవడమే మంచిది.
మీరు అన్నారు పళ్ళు తీసుకుంటే బాగుంటుంది అన్నారు. ఎంత వయసు ఉన్నటువంటి వ్యక్తులు ఎంత మోతాదులో పళ్ళని తీసుకుంటే బాగుంటుంది?
ఇది మోతాదు అనేది కరెక్ట్గా ఇట్లా ఇంతే తీసుకోవాలి లేదా అంతే తీసుకోవాలని లేదు, కానీ ఒక ప్రతి వ్యక్తి ఒక రెండు నుండి మూడు నాలుగు వరకు పళ్ళు తీసుకోవచ్చు రోజుకి. కాకపోతే వాళ్ళు తీసుకునే వాటర్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. వాటర్ సరిగా తీసుకోకుండా ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అందులో ఫిల్టరేషన్ తగ్గుతుందన్నమాట కిడ్నీలో. సో ఎక్కువగా పళ్ళు తీసుకున్నప్పుడు పళ్ళు తీసుకున్న తర్వాత వాటర్ తీసుకోవడం అని కాదు, రోజంతట్లో చెప్తున్నా, వాటర్ మామూలుగా తీసుకోవాలి. అదేవిధంగా ఈ మోతాదుకి వచ్చే విషయంలో రెండు నుండి నాలుగు పళ్ళు వరకు తినొచ్చు. ఏ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ తింటున్నారు అనేది ముఖ్యమైనది అన్నమాట. పుల్లనివి తింటున్నారు అనుకోండి, అవి తాగితే మంచిది. ఎందుకంటే తింటూ ఉంటుంటే ఏమవుతుందంటే పళ్ళు పులిసిపోతూ ఉంటాయి. దానివల్ల అన్నం తర్వాత ఆహారం తినకపోవడము, రోజంతా అనీజీగా ఉండడం అనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల ఈ పుల్లని పళ్ళను ఒక రెండు మూడు జ్యూసెస్ లాగా చేసుకుని లైట్గా షుగర్ వేసుకుని తాగొచ్చు. మరి తీయనివిగా ఉంటే కనుక అవి తినొచ్చు, అవి జ్యూసెస్లా కాకుండా తింటే బాగానే ఉంటుంది. సో
అవును, ఇప్పుడు మామిడి పళ్ళు వచ్చేసరికి ఒక్కొక్కరు రెండేసి కిలోలు తింటారు, అది ఆరోగ్యానికి మంచిదంటారా?
అది రోజుకి ఒకవేళ అలా తింటే కనుక ఆరోగ్యానికి మంచిది అని చెప్పి చెప్పలేము. కాకపోతే ఆ వేసవికాలంలో లభించే మామిడి పళ్ళు రెండు నుండి మూడు వరకు తీసుకోవచ్చు మ్యాక్సిమమ్. అదే టైంలో ఎక్కువగా తీసుకోవాలి అనుకున్నప్పుడు విరోచనాలు అవ్వడము, లేకపోతే ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏం చేయాలి అని అంటే ఆ టైంలో ఎక్కువగా తినడం వలన ఆపుకోకుండా అన్నం కూడా తింటూ ఉంటారు, దానివల్ల ఊబకాయం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ చాలామందిని చూస్తూ ఉంటాం మనం. సో ఆ టైంలో ఏం చేయాలంటే ఫ్రూట్స్ రెండు నుండి మూడు తీసుకున్నప్పుడు మ్యాంగోస్ ఆహారాన్ని తగ్గించుకోవడము. ఇప్పుడు రెండు పుల్కాలు తినేవాళ్ళు ఒక పుల్కా తినడము, లేదా ఒక కప్పు రైస్ తీసుకున్న వాళ్ళు పావు తీసుకోవడము, అలా చేయడం వల్ల క్యాలరీస్ అనేది చాలా వరకు మనం తగ్గించవచ్చు.
ఈ మధుమేహ వ్యాధిగ్రస్తులు ఏ ఏ పళ్ళు తినకుండా ఉంటే బాగుంటుంది?
మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఫ్రక్టోజ్ ఉన్న, అంటే పళ్ళలో మోస్ట్లీ అన్ని ఫ్రక్టోజ్ ఉండేవే, అయితే బాగా తీయగా ఉండే పళ్ళను తీసుకోకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే సపోటా అనేది చాలా తీయగా ఉంటుంది, కానీ అవే ఇష్టపడుతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే షుగర్ పెరుగుతూ ఉంటుంది. అదే కొన్ని రీసెర్చెస్లో ఇలా చెక్ చేశారు కూడా, అంటే ఓన్లీ ఫ్రూట్స్ తీసుకోవడం వలన షుగర్ లెవెల్స్ తగ్గినాయి అని అంటూ ఉంటారు. కానీ మనం ఏంటంటే అన్నము, ధాన్యాలు తీసుకుంటూ ఉంటాము, దాంతోపాటు ఒక రెండు మూడు లేదా ఐదు సపోటాలు తీసుకోవడము, వాటి వలన షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటుంది. సో స్వీట్గా ఉండేవి అరటిపండు, సపోటా, ఇంకా బాగా తీయగా ఉన్నవి ఏ ఫ్రూట్ అయినా ద్రాక్షలు కూడా అలాంటివి తక్కువ తీసుకోవడమే మంచిది. అసలు తీసుకోకుండా ఉండి మిగిలిన వాటిని పెంచుకుంటూ ఫైబర్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ని తీసుకుంటే ఫైబర్ వలన, పీచు పదార్థం వలన జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది.
చెప్పండి, ఆ ఫైబర్ ఫ్రూట్స్ ఇవి.
ఫైబర్ ఫ్రూట్స్ ఏంటంటే ఏదైతే కొంచెం మనకి పీచు పదార్థం ఉన్నది అని మనకి తెలుస్తూ ఉంటుందో, ఎగ్జాంపుల్ ఏంటంటే బత్తాయి ఉంది. బత్తాయికి పైన లేయర్ లైట్గా ఉంటుంది కదా, కొంతమంది ఆ లైట్ లేయర్ తొనలు తీస్తారు. పైన తొక్క తీసేయడం, అది తొక్క తినే తినమని చెప్పడం లేదు, కానీ అది తీసేసిన తర్వాత తొనల్లో తొనల్లో పైన పల్చగా కనిపించే ఆ దారాల్లాగా ఉండేది కూడా తీసేయచ్చు, కానీ పలచగా ఉంటుంది ఒక లేయర్ లాగా.
లేయర్ ఉంటుంది.
అది ఆ లేయర్ తీస్తే కనుక లోపల ఒక ట్రాన్స్పరెంట్గా కన్ పారదర్శకంగా కనిపిస్తూ ఉంటాయి కదా, గింజల్లాగా ఉంటాయి, అవి మనం తింటూ ఉంటాం. అంటే కొంతమందిని చూస్తూ ఉన్నాను నేను, ఇలాగ ఫ్రూట్ని అందులో ఆ తొనలు కూడా తీసుకుని ఆ లోపలివి కూడా ఆ లోపలివి మాత్రమే తింటూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఓన్లీ జ్యూస్ వెళ్తుంది, కానీ ఈ ఫైబర్ అనేది తగ్గిపోతుంది. సో ఆ ఫైబర్ అనేది యాజ్ it ఈస్గా ఆ తొన మొత్తం మింగేసినప్పుడు మనకి ఫైబర్ దొరుకుతుంది అన్నమాట. సో ఈ బత్తాయిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే వాటర్ మెలన్ కూడా తింటూ ఉంటుంటే మనకి ఫైబర్ లాగా ఒక కొంచెం నవిలి తిన్నాక కొంచెం పిప్పులాగా మిగులుతూ ఉంటుంది, అది ఫైబర్ అన్నమాట. అది ఊసేస్తూ ఉంటారు కొంతమంది. దానిమ్మలు ఉన్నాయి, దానిమ్మల్లో గింజలు గింజలంతా నవిలి పిప్పు చేసేసి పడేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఫైబర్ అంతా పోతుంది. ఓన్లీ జ్యూస్ తీసుకోవడం మంచిదే, కానీ ఫైబర్తో పాటు తీసుకుంటే ఇంకా మంచిది అన్నమాట. సో ఈ విధంగా ప్రతి ఫ్రూట్లోనూ ఫైబర్ ఉంటుంది, కాకపోతే ఆ పీచు పదార్థం అనేది పర్సంటేజెస్లో తేడా ఉంటుందన్నమాట. ఎక్కువగా పీచు పదార్థాలు ఉన్నవి ఈ మనకి దొరికే జామకాయల్లో కూడా ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది. వీటి తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం మంచిగా ఉండడమే కాకుండా ఆ షుగర్ లెవెల్స్ కూడా మెయింటైన్ అవుతుంది.
చెప్పండి, ఈ ఏబీసీ జ్యూస్ అని వస్తున్నాయి వింటున్నాం, ఇవేమిటి అసలు?
ఈ రోజుల్లో ఏబీసీ జ్యూసెస్ అని అంటున్నారు. సో ఏబీసీ జ్యూస్ అంటే ఏం లేదండి, యాపిల్, బీట్రూట్ అండ్ క్యారెట్ ఈ మూడు కలిపి జ్యూసెస్ లాగా తయారు చేసుకొని తాగుతున్నారు. సో బయట అవైలబుల్ కూడా ఉంటున్నాయి కొన్ని జ్యూసెస్ ప్రాసెస్డ్. అబ్సల్యూట్గా ఆ పిప్పంతా ఒకటి గ్రైండర్స్ కూడా అట్లానే వస్తున్నాయి, మిక్సీస్ కానీ ఏమైతే ఉన్నాయో అవి మార్కెట్లో అవైలబుల్ ఎలా ఉన్నాయంటే ఆ పిప్పంతా బయటికి పట్టేస్తుంది, ఓన్లీ జ్యూస్ వస్తూ ఉంటుంది. సో ఆ జ్యూసెస్ ఒక రకంగా చెప్పాలంటే మంచిదే, కానీ ఆ ఫైబర్ అంతా వెళ్ళిపోతుంది కదా. ఆ ఫైబర్ ఇందులోనే ఉండి మనం మిక్సీలో పెట్టుకొని ఫిల్టర్ చేయకుండా ఉన్న జ్యూస్ అయితే ఇంకా మంచిది అన్నమాట. సో ఈ ఏబీసీ జ్యూస్ అనేది చాలా మంచిది. యాపిల్ అనేది, ఇంకా బీట్రూట్, క్యారెట్ ఇవి ఏంటంటే కళ్ళకి మంచిది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కలర్ఫుల్గా ఉండే ఎప్పుడైనా పళ్ళల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన గుండెకు జబ్బులు రాకుండా తోడ్పడుతూ ఉంటాయంటే ఆక్సిజన్కి విరుద్ధంగా పనిచేసేవి యాంటీ ఆక్సిడెంట్స్. అంటే మన వాతావరణంలో ఆక్సిజన్ లోపలికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అది రక్తనాళాల్లో మనకి గడ్డ కడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొవ్వు పదార్థాలు బయట పెట్టారనుకోండి, ఈ కొబ్బరి నూనె ఉంటుంది, అది బయట పెడితే గట్టిగా కనిపిస్తూ ఉంటుంది కదా చలికాలంలో. అది ఎప్పుడైతే ఈ నూనెలు కానీ లేకపోతే లోపల ఉన్న ఏమైనా నూనె పదార్థాలకు సంబంధించిన న్యూట్రియంట్స్ పోషకాలు ఉంటాయో అవి వెళ్ళి స్థిరపడిపోకుండా నాళాల్లో మనకి గుండె జబ్బులు రాకుండా తోడ్పడడానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఉపయోగపడతాయి. ఆ యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రూట్స్లో ఎక్కువగా ఉంటాయి. అది కూడా కలర్స్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్, అంటే కలర్ వేసింది కాదు కానీ న్యాచురల్గా వచ్చే ప్రకృతి పరంగా వచ్చే కలర్స్ లైక్ వాటర్ మెలన్ కానీ దానిమ్మ కానీ యాపిల్ కానీ ఇవన్నీ న్యాచురల్గా వచ్చే కలర్స్. సో అవి మంచివి.
చాలా సంతోషం అండి ప్రియా సుగంధి గారు. పానీయాలు పోషక విలువలు మరియు ప్రభావాల గురించి చాలా చక్కని సమాచారం అందించినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇంతవరకు పానీయాలు పోషక విలువలు వాటి ప్రభావాలు ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియా సుగంధితో ముచ్చటినరు. వారితో ముచ్చట పెట్టినరు యు దినేష్.